సినిమా సెలబ్రిటీస్ ని ఆరాధించే అభిమానులు వారిని దగ్గరగా చూడాలని, కనిపిస్తే సెల్ఫీ తీసుకోవాలని తెగ ఉవ్విళ్ళూరుతారు. అందుకే వారు ఏ షాప్ ఓపెనింగ్ లో కనబడినా ఆరాటంతో మీద పడిపోతారు. తాజాగా బ్యూటిఫుల్ హీరోయిన్ శ్రీలీలకు చుట్టూ తనని రక్షించే బౌన్సర్లు ఉన్నా ఆమె ఆకతాయిల వేధింపులకు గురవటం హాట్ టాపిక్ అయింది. Sreeleela హిందీలో కార్తీక్ ఆర్యన్ హీరోగా ఓ లవ్ స్టోరీలో నటిస్తుంది. ఆ చిత్రానికి సంబంధించిన షూటింగ్ డార్జిలింగ్ లో జరుగుతుంది. అక్కడ షూటింగ్ అవ్వగానే బయటకు వచ్చిన కార్తీక్ ఆర్యన్ శ్రీలీలను చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. కార్తీక్ ఆర్యన్ అందరికీ విష్ చేస్తూ నడుస్తుండగా శ్రీలీలను కొందరు ఆకతాయిలు బౌన్సర్లు ఉన్నా లెక్క చేయకుండా చేయి పట్టుకొని లాగేశారు. ఆకతాయిలు అలా చేయడంతో శ్రీలీలకు అక్కడ చేదు అనుభవం ఎదురైంది. ఇది గమనించని కార్తీక్ ఆర్యన్ అక్కడి నుంచి వెళ్లిపోవటం sreeleela అభిమానులకు కోపం తెప్పించింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవటం చూసిన sreeleela అభిమానులు తెగ ఫీల్ అవుతున్నారు. నటులంటే అంత చులకనా, లేదంటే ఇలాంటి పనులేమిటి అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.